రైతు సోదరులందరికీ నమస్కారం, యువ మిత్రులకి నమస్కారం. నిన్న ఒక వార్తల్లో వచ్చినటువంటి ఒక వార్త ఏమనగా, వరంగల్ జిల్లాలో ఒక మొగిల్పేట అనే గ్రామంలో ఒకే గ్రామంలో వంద మంది రైతుల ఖాతాలు సైబర్ నేరగాళ్ళ వలలో పడి ఖాతాలు గుల్లావడం జరిగింది. దీనంతటికీ కారణం మనం రోజు వాట్సాప్ గ్రూపుల్లో గమనిస్తూ ఉంటాం, pm kisan yojana APK file పేరుతోటి వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొడుతుంది. ఆ APK ఫైల్ అనేది సబ్ సైబర్ నేలగా నేరగాళ్ళు విసిరినటువంటి వల. ఆ APK ఫైల్ని ఓపెన్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే దాన్నే అదునుగా తీసుకొని సైబర్ నేరగాళ్ళు రైతు సోదరుల ఖాతాలను హ్యాక్ చేసి ఆ ఖాతాలో ఉన్నటువంటి డబ్బులని దొంగిలించడం జరుగుతుంది. కాబట్టి ఈ యువజన సోదరులు కానీ, రైతు సోదరులు కానీ, అదేవిధంగా వాట్సాప్ గ్రూపుల అడ్మిన్లు కానీ ఇలాంటి pm kisan yojana APK file పేరుతో వచ్చే ఫైళ్లను, ఎలాంటి APK ఫైళ్లను కూడా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయొద్దు. అలాంటి ఫైళ్ళు కనిపించినా వెంటనే డిలీట్ చేయండి. అలాంటి ఫైళ్ళని షేర్ చేసి రైతుల ఖాతాలను గుల్లా చేసే అవకాశానికి తావివ్వద్దని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ జై కిసాన్.